నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఆర్డిటి ఆధ్వర్యంలో క్రీడాకారులకు కిట్ల పంపిణీ. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ మైదానమునందు శనివారం ఆర్డిటి వారి ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం జరిగే లీగ్ మ్యాచ్లకు కిట్లను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుత్తి ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ సత్యనారాయణ రెడ్డి, ప్రముఖ కాంట్రాక్టర్ నాగరాజు, ఫుట్బాల్ కోచ్ ప్రసాద్, దాదా కలందర్ చేతుల మీదుగా క్రీడాకారులకు కిట్లను పంపిణీ చేశారు. అలాగే ప్రముఖ కాంట్రాక్టర్ నాగరాజు ఫుట్బాల్ మ్యాచ్లకు ఫోల్స్ను మరియు ఫుట్బాల్ గ్రౌండ్ను శుభ్రపరిచేందుకు తన వంతు సహాయం అందజేసి మానవత్వం చాటుకున్నాడు. అనంతరం క్రీడాకారులకు అండగా ఎప్పుడూ నిలుస్తున్న కాంట్రాక్టర్ నాగరాజును మరియు అతిథులను క్రీడాకారులు, కోచ్లు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రముఖ కాంట్రాక్టర్ నాగరాజు మాట్లాడుతూ క్రీడాకారులకు ఎప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అలాగే అనంతరం క్రీడాకారుల కోచ్లు మాట్లాడుతూ ఆడుకోవడానికి క్రీడా మైదానాన్ని ఇచ్చిన సిఎస్ఐ చర్చ్ వారికి, రసెల్ కిరణ్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ సత్యనారాయణ రెడ్డి, ప్రముఖ కాంట్రాక్టర్ నాగరాజు, ఫుట్బాల్ కోచ్ ప్రసాద్, దాదా కలందర్, శ్రీనివాసులు, లోకేష్, మహేష్, రవి, సునీల్, విజయ్, శ్రీనా, ఉదయ్ కిరణ్ మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
గోల్ పోస్ట్ లేవు కదా, ఇంతకుముందు ఉండేనా? అవి పోయినాయి కదా మనకి. అప్పుడు ఇప్పుడు వచ్చేసి అవి రెండు సెట్లు, అండర్ 7 వచ్చి అండర్ 7, అండర్ 9వి, 11వి గోల్ పోస్టులు అన్న మనకి ఇప్పుడు అవి తయారు చేపించి ఇస్తున్నారా అన్న మనకి.
తయారు చేపిస్తున్నాడు.
ఒక
దాదాపు ఒక 50,000 రా.
ఒక నిమిషం.
నేను ఊరికే thanks చెప్పేదే కానీ అన్నకి అది
బాగా గెలిచి మంచిగా ఆడి మంచిగా చేయాలి మీరు. మన ఊరికి మంచి పేరు తేవాలా.
ఊరికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాడు. మీరు మంచి పేరు తీసుకొని రండి.
బాగా గెలిచి మంచిగా ఆడి కష్టపడాలా. బాగా ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇంతకుముందు ఆడిట్ ఆఫీస్ కూడా వచ్చినాడు అన్న.
బాగా గెలిచాల. గెలిచే అది గేమ్గా పెట్టుకోవాలి. ఈ వయసుకే మీరు బాగా ప్రిపేర్ అయితే మీరు పెద్ద అయ్యేదానికి మీ భవిష్యత్తు ఇంకా ఎంతో ఉంది. అట్లా.
Thanks చెప్పండి రా నాకు.
తెలుసు మన గుత్తిలో ఫుట్బాల్కి ఆర్డిటి వాళ్ళ సహకారంతో, ప్రసాద్ స్పోర్ట్స్ సహకారంతో మరియు ఇక్కడ కోచ్ వాళ్ళతో మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తూ మీకు ఫుట్బాల్లో తర్ఫీదు ఇస్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా మనకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా గ్రౌండ్ ఫీలింగ్ అయితేనేమి, దీనికి కావాల్సిన పోల్స్ కానీ ఏదైనా కానీ మనకి కావాలని సహాయం అడిగితేనే వెంటనే మన దగ్గర ఉన్నటువంటి నాగరాజ్ అన్న గారు చాలా సహాయం చేస్తున్నారు.
అతనికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ అసోసియేషన్ తరఫున ఒక చిన్న సత్కారం చేయాలని వెంకటేశ్వర రెడ్డి గారిని కోరుతున్నాము. రండి మహేష్.
ఏయ్ చూడు.
ఇప్పుడు మనకి వచ్చేసి అండర్ 7, అండర్ 9 గోల్ పోస్ట్ లేవు కదా. ఇంతకుముందు ఉండేనా? అవి పోయినాయి కదా మనకి. అప్పుడు ఇప్పుడు వచ్చేసి అవి రెండు సెట్లు, అండర్ 7 వచ్చి అండర్ 7, అండర్ 9వి, 11వి గోల్ పోస్టులు అన్న మనకి ఇప్పుడు అవి తయారు చేపించి ఇస్తున్నారా అన్న మనకి.
తయారు చేయించిస్తున్నారు.
ఒక్క
దాదాపు అంటే ఒక 50,000
ఒక నిమిషం.
మీరు ఊరికే thanks చెప్పేదే కాదన్నకి
ఆ.
బాగా గెలిచి మంచిగా ఆడి మంచిగా చేయాలి మీరు.
అది
మన ఊరికి మంచి పేరు కావాలా,
ఊరికి మంచి పేరు తీసుకురావాలని మీరు కోరుకుంటున్నాడు. మీరు మంచి పేరు తీసుకొని రండి.
బాగా గెలిచి మంచిగా ఆడి కష్టపడాలా, బాగా ఇబ్బందులు ఉంటాయి, ఉంటాయి, బాగా గెలిచాలా.
ఇంతకుముందు ఆడిట్ ఆఫీస్ కూడా వచ్చినాడు అన్న
అంటే గేమ్గా పెట్టుకోవాలి. ఈ వయసుకే మీరు బాగా ప్రిపేర్ అయితే ఇంకా పెద్ద అయ్యేదానికి మీ భవిష్యత్తు ఇంకా ఎంతో ఉంది. అట్లా.
Thanks చెప్పండి రా నాకు.
తెలుసు. మన గుత్తిలో ఫుట్బాల్కి ఆర్డిటి వాళ్ళ సహకారంతో, ప్రసాద్ స్పోర్ట్స్ సహకారంతో మరియు ఇక్కడ కోచ్ వాళ్ళతో మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తూ మీకు ఫుట్బాల్లో తర్ఫీదు ఇస్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా మనకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా గ్రౌండ్ క్లీనింగ్ అయితేనేమి, దీనికి కావాల్సిన పోల్స్ కానీ ఏదైనా కానీ మనకి కావాలని సహాయం అడిగితేనే వెంటనే మన దగ్గర ఉన్నటువంటి నాగరాజ్ అన్న గారు చాలా సహాయం చేస్తున్నారు. అతనికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ అసోసియేషన్ తరఫున ఒక చిన్న సత్కారం చేయాలని వెంకటేశ్వర రెడ్డి గారిని కోరుతున్నాము. రండి మహేష్.
ఏయ్ చూడు.
ఇప్పుడు మనకి వచ్చేసి అండర్ 7, అండర్ 9 గోల్ పోస్ట్ లేవు కదా. ఇంతకుముందు ఉండేనా? అవి పోయినాయి కదా మనకి. అప్పుడు ఇప్పుడు వచ్చేసి అవి రెండు సెట్లు, అండర్ 7 వచ్చి అండర్ 7, అండర్ 9వి, 11వి గోల్ పోస్టులు అన్న మనకి ఇప్పుడు అవి తయారు చేపించి ఇస్తున్నారా అన్న మనకి.
తయారు చేయించిస్తున్నారు.
దాదాపు అంటే ఒక 50,000.
ఒక్క ఒక నిమిషం.
నేను ఊరికే thanks చెప్పేదే కాదు నీకు.
బాగా గెలిచి మంచిగా ఆడి మంచిగా చేయాలి మీరు.
అది
మన ఊరికి మంచి పేరు తేవాలా.
ఊరికి మంచి పేరు తీసుకురావాలని ఆయన కోరుకుంటున్నాడు. మీరు మంచి పేరు తీసుకొని రండి.
బాగా గెలిచి మంచిగా ఆడి కష్టపడాలా. బాగా ఇబ్బందులు ఉంటాయి, ఉంటాయి.
ఇంతకుముందు ఆడిట్ ఆఫీస్ కూడా వచ్చినాడు అన్నారు.
బాగా గెలిచాలా. గెలిచే గేమ్గా పెట్టుకోవాలి. ఈ వయసుకే మీరు బాగా ప్రిపేర్ అయితే పెద్ద అయ్యేసరికి మీ భవిష్యత్తు ఇంకా ఎంతో ఉంది. అట్లా.
Thanks చెప్పండి రా నాకు.